నమస్కారం. Welcome to B R K news. నేను మీ స్వీయవర్మ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్న వ్యక్తి చాలా స్పెషల్. ఒకటి కాదు, రెండు కాదు, నేషనల్, ఇంటర్నేషనల్ అవార్డ్స్ తీసుకున్నారు. స్టోరీ రైటర్, లిరిక్ రైటర్, డెబ్బై ఐదు పుస్తకాలకు పైగా రచించారు. అతను ఎవరో కాదండి, మంత్రి ప్రగడ Markandeyulu. నమస్కారం అండి.
నమస్కారం మేడం.
ఎలా ఉన్నారండి?
<chuckles> నార్మల్, బాగానే ఉన్నా. Routine life.
ఇప్పుడున్న సినిమా ఇండస్ట్రీకి, ఓల్డ్ సినిమా ఇండస్ట్రీకి తేడా ఏంటంటే అసలు?
Actually cinema industry, old cinema industry అంటే కథలు బాగుండేవి, డైలాగ్స్ బాగుండేవి, యాక్టర్స్ బాగుండేవి, స్క్రిప్ట్లు తయారు చేసి మొదట చేసి ఉండే చేస్తారు రైటర్సు, ప్రొడ్యూసర్స్కి చూపెట్టేవాళ్ళు, డైరెక్టర్స్కి చూపెట్టేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
సినిమా హీరోస్ హీరోయిన్స్కి లేదా ఈ కమెడియన్స్కి కావాల్సిన లేదా విలన్స్ని ఆ డైరెక్టరు లేదా ప్రొడ్యూసర్ ఇంటికి పిలిచి ఆ స్క్రిప్టులు ఇచ్చి చదివి చదువుకొని ప్రాక్టీస్ చేసి రమ్మని చెప్పేవాళ్ళు.
హ్మ్.
చాలా ఒక ఆరు నెలలు సంవత్సరం కూడా పట్టేవి. లవకుశ సినిమా ఒకసారి తీసినప్పుడు ఐదు సంవత్సరాలు పట్టింది, ఫైవ్ ఇయర్స్.
హ్మ్.
అది ఫైనాన్షియల్ ప్రాబ్లం కావచ్చు, యాక్టర్స్ వాళ్ళ కూడా కావచ్చు. ఈ సినిమా అప్పట్లో సినిమా ఒక సినిమా తీస్తే పెట్టుబడి తక్కువ, ప్లానింగ్ ఎక్కువ.
హ్మ్.
సినిమా బయటికి రిలీజ్ అయిన తర్వాత బ్రహ్మాండంగా హిట్. ఫెయిల్ అయిన సినిమా అనేది పాత రోజుల్లో లేదు. యాక్టర్స్ కూడా ఎట్లా బ్రహ్మాండంగా చేసేవాళ్ళంటే నాటక రంగాన్ని నుంచి వచ్చేవాళ్ళు. సినిమా హీరోస్ కానీ, విలన్స్ కానీ, కామెడియన్స్ కానీ, ఇంకెవరైనా సరే సైడ్ క్యారెక్టర్స్ కానీ, క్యారెక్టర్ యాక్టర్స్ కానీ, వాళ్ళకి కావాల్సిన రెమ్యునరేషన్ కూడా ఈ రోజుల్లో ఇచ్చినంత లేదు.
హ్మ్.
వాళ్ళకి కూడా హ్యాండ్ టు మౌతే రెమ్యునరేషన్. వాళ్ళు కూడా సినిమా ఇండస్ట్రీ ఒక జాబ్ లాగా మంత్లీ శాలరీస్ ఇచ్చేవాళ్ళు.
హ్మ్.
ఎందుకండి ఎన్టీ రామారావు గారికి నెలకి జీతము ఒక వంద రూపాయలు, యాభై రూపాయలు కూడా తీసుకున్న రోజులు ఉన్నాయి, వంద రూపాయలు కూడా తీసుకున్న రోజులు ఉన్నాయి. మొట్టమొదట కాంట్రాక్ట్ నెల నెల జీతాలు, దాని తర్వాత పెరిగాయి. అట్లా నాగేశ్వరరావు గారు ఆయన కూడా నెల జీతాల్లో పనిచేశారు. దాని తర్వాత కాంట్రాక్ట్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చి అనేక ఫిలిం ఫిలిం ప్రొడక్షన్ హౌసెస్ ఉంటే, వివిధ రకాల ప్రొడ్యూసర్స్ ఉంటే దాంట్లో మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా వాళ్ళ యాక్టింగ్ టాలెంట్ని, క్యాలిబర్ని ప్రూవ్ చేసుకుంటూ ఒకదాని వెంబడి సిన్సియర్గా ఉంటూ డెడికేషన్తో పనిచేసి పైకి వచ్చారు, హీరోలుగా పెరిగారు. వాళ్ళ వాళ్ళు ఆస్తులు కొన్నారంటే ఆ రోజుల్లో ఆస్తులు ఏం కొనలేకపోయారు. ఫ్యామిలీలు పెద్దవి, ఆ రోజుల్లో కంబైన్డ్ ఫ్యామిలీస్ ఉండేవి. సినిమా యాక్టర్స్ వాళ్ళకి మగవాళ్ళకి పెళ్ళిళ్ళు కావాలంటే ముందుకు వచ్చేవాళ్ళు కాదు ఆ రోజుల్లో, భయపడేవాళ్ళు.
హ్మ్.
ఆ రోజుల్లో డబ్బు ఉండేది కాదు.
ఇప్పుడైతే కోరే చేసుకుంటున్నారు.
ఇప్పుడు కోట్ల కోసం ఒక సినిమా తీస్తే డబ్బులు ఇస్తున్నారు, మన సెకండ్ సినిమా ఛాన్స్ లేకుండా పోతుంది. అది డెడికేషన్ లేదు, యాచ్ ప్యాచ్ వర్క్, డైలాగులు అప్పటికప్పుడు చెప్తారు, అప్పటికప్పుడు యాక్ట్ చేస్తారు, అయిపోయింది.
హ్మ్.
అది కూడా మన తెలుగులో, తెలుగు వాళ్ళలో బ్రహ్మాండమైన హీరోయిన్స్ ఉన్నారు. బ్రహ్మాండమైన యాక్టింగ్ చేసి క్యాలిబర్ ఉన్నటువంటి హీరోస్ కూడా ఉన్నారు. వాళ్ళని యూటిలైజ్ చేసుకోవడం లే, ఎక్కడి నుంచో బయట నుంచి తెచ్చుకుంటున్నారు ఆ హీరోస్ కానీ హీరోయిన్స్ కానీ. మరి ఇంత మన దగ్గర ఉన్నారు కదండి.
హ్మ్.
అప్పుడు కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ లేనప్పుడు, కంబైన్డ్ మద్రాస్ స్టేట్లో ఉన్నప్పుడు తెలుగు ఫిలిం ఇండస్ట్రీ ఉండేది. అప్పట్లో సినిమా ఇండస్ట్రీ హైదరాబాద్ తరలించాలి. అప్పుడు హైదరాబాద్ క్యాపిటల్ అయ్యి సపరేట్ ఆంధ్రప్రదేశ్ అయిన తర్వాత సినిమా ఇండస్ట్రీ తమిళనాడులో ఉండేది. ఆ తమిళనాడులో ఉన్న జనాలు ఫిలిం ఇండస్ట్రీ, ఆ గవర్నమెంట్ డిఎంకే గవర్నమెంట్ కానీ, ఆల్ ఇండియా అన్నా డిఎంకే గవర్నమెంట్ కానీ, తెలుగు వాళ్ళు అక్కడ పైకి రానివ్వకూడదు, వాళ్ళని వాళ్ళ ఇండస్ట్రీస్ అన్ని మా దగ్గర సినిమా షూటింగ్ జరగకూడదు, వాళ్ళు వెళ్ళిపోవాల్సిందే ఆంధ్రప్రదేశ్కి అని చెప్పి పట్టుబట్టారు. వాళ్ళకి ఏ రాయితీలు కూడా ఇయ్యలేదు ఆ రోజుల్లో, సొంత డబ్బులతో చేసిన వాళ్ళే.
హ్మ్.
మరి అంత అక్కడి నుంచి హైదరాబాద్కి ఫస్ట్లో వచ్చారు. నాగేశ్వరరావు గారు గారు వచ్చిన తర్వాత అన్నపూర్ణ స్టూడియోస్ పెట్టారు. దాని తర్వాత మెల్లిమెల్లిగా ఎన్టీ రామారావు గారు వచ్చారు. రామకృష్ణ సెవెంటీ ఎంఎం అప్పుడే అబిడ్స్లో స్టార్ట్ చేశారు. ఆయనకి స్టూడియో కూడా ఉంది, Ramakrishna cine studios, Golconda cross road, R T C cross road దగ్గర. అది అది సినిమా బ్రహ్మాండమైన సినిమా తీశారు. దాన వీర శూరకర్ణ ఫస్ట్ ఇనాగ్రేషన్ స్టూడియోతోనే ఆ దాంట్లోనే చేశారు. ఎక్సలెంట్. అప్పుడు చాలామంది హీరోలు హీరోయిన్స్లు అప్పటికే మద్రాసులో స్థిరపడిపోయారు, ఇంక్లూడింగ్ చంద్రమోహన్.
హ్మ్.
ఇల్లు కొనేసుకున్నారు. శోభన్ బాబు కూడా అన్ని యాక్టర్ అయ్యి ఇక్కడ రాలేక ఆస్తులు అక్కడే ఉండి ఇల్లు అన్నీ ఉండి అక్కడే ఉండిపోయాయి.
అసలెలా షిఫ్ట్ అయిందండి తెలుగు ఇండస్ట్రీ మన హైదరాబాద్‌కి?
తెలుగు ఇండస్ట్రీ అంటే ఆంధ్రప్రదేశ్ ఫార్మేషన్ అయిన తర్వాత వాళ్ళు ఎల్లగొట్టేశారు, వెళ్ళిపోమన్నారు.
హ్మ్.
ఇక్కడ ఇండస్ట్రీ కూడా ప్రోత్సహించాలి అంటే అప్పుడు తెలంగాణ అప్పటికి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కొన్ని రాయితీలు ఇస్తేనే వాళ్ళు వస్తారని చెప్పి కొన్ని lands Banjara Hills, Jubilee Hills, Madhapur, hitech సిటీలలో అప్పట్లో ఏం లేదు, అడవి మొత్తం.
హ్మ్.
కొన్ని ఎకరాలు ఇస్తాము స్టూడియోస్ కట్టమని. అట్లా స్టూడియోస్ కట్టారు. కృష్ణ పద్మాలయ స్టూడియోస్ కట్టారు. అన్నపూర్ణ స్టూడియోస్కి వాళ్ళు గవర్నమెంట్ ఇచ్చిన ల్యాండే. దాని తర్వాత ఈవెన్ ప్రభాకర్ రెడ్డి గారు తమిళనాడు మద్రాసులో ఉన్నప్పుడు తెలుగు ఇండస్ట్రీ ఆయనకి సొంత ల్యాండ్ కొన్ని వేల ఎకరాలు ఉంటే ఆయన చిత్రపురి కాలనీకి విరాళంగా ఇచ్చారు.
హ్మ్.
అప్పుడు అడవి అది. ఇప్పుడు ఇప్పుడు అది డెవలప్ అయినంత లేదు. ఆయన మహానుభావుడు ఆయన. ఈ రోజుల్లో ఒక గజం వంద గజాలు దానం అంటే ఎవరు చేయరు.
ఎక్కడ?
గవర్నమెంట్ ల్యాండ్ని కూడా ఇవ్వడానికి ఇప్పుడు వెనకాడుతున్నారు, ఇళ్ల పట్టాలే ఇవ్వడం లేదు.
హ్మ్.
సో చిత్రసీమ అనేది ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇప్పుడు ఉన్న వాళ్ళకి అర్థం కావాలంటే ఎట్లా అంటే, ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం వేరే అయిపోయింది, స్టేట్ గవర్నమెంట్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వేరే అయిపోయింది. ఇప్పుడు రెండు కంబైన్డ్గా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ సినీ ఇండస్ట్రీ హైదరాబాద్లోనే ఉంది.
ఆంధ్రప్రదేశ్లో లేదు. విజయవాడ కానీ, వైజాగ్ కానీ, ఇంకా ఎక్కడైనా కానీ లేదు. ఇక్కడి నుంచి ఇప్పుడు వెళ్ళిపోమంటున్నారు అంటే అక్కడిది అక్కడ గవర్నమెంట్ వాళ్ళు ఉన్నారు, అక్కడ సెటప్ చేసుకోవాలి జనరల్గా. చేసుకోవడం లేదు తొందరగా. ఎందుకు అంటే అది పొలిటికల్ ప్రాబ్లమ్స్, చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఇప్పుడు కంబైన్డ్ ఆంధ్ర ఈ సినీ ఫీల్డ్ హైదరాబాద్లో ఉంది కాబట్టి state government, Telangana state government combined ఆ సినీ ఫీల్డ్ని ప్రోత్సాహం ఎందుకు ప్రోత్సహిస్తుందండి? ఆంధ్ర ప్రొడ్యూసర్స్ ఉంటారు, పెట్టుబడిదారులు, వాళ్ళు మంచి బ్రహ్మాండమైన సినిమా తీశారు. అలాంటప్పుడు తెలంగాణ ప్రజలకి, తెలంగాణ తీలో ఉన్నవాళ్ళు తెలుగు సినిమా తీస్తే వాళ్ళకి రాయితీలు, మరి ఆంధ్ర వాళ్ళకి ఎందుకు ఇస్తారు? ఇయ్యరు కదా. అందుకనే ఈ మధ్య కూడా కాంట్రవర్సీ నంది అవార్డ్స్ ఉన్నాయి కదా, ఆయన గద్దర్ అవార్డ్స్ అని ఇచ్చారు.
హ్మ్.
అది పది సంవత్సరాల నుంచి ఇచ్చారు. అది కూడా గద్దర్ అవార్డ్స్ ఆయన పెద్ద మహానుభావుడు, ఆయన ఆయన నేషనల్ లీడర్. ఆయన పాటుపడ్డాడు స్వాతంత్రోద్యమంలో, అన్ని కళాకారులు సంబంధించినవి ఆయన కళలు అన్ని విధాల కష్టపడ్డాడు, పాటుపడ్డారు, రికగ్నైజ్డ్. ఆయనని మర్డర్ చేయడానికి షూటింగ్ చేసినప్పుడు కూడా ప్రప ఇండియాలో ఉన్న అనేక స్టేట్లు, కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా అన్ని పార్టీలు కలిసి వ్యతిరేకించాయి ఆయన్ని. ఆయన్ని అట్లా చేయకూడదు, తప్పదే, ఆయన నేషనల్ లీడర్. ఆయన పేరు మీద నంది అవార్డును గద్దర్ అవార్డ్స్ కింద మార్చారు. ఆయన పేరు మీద పది సంవత్సరాల సినిమాకి సంబంధించిన అవార్డ్స్, ఆనర్స్ అవి ఇచ్చేశారు. అది ఆయన ఒకటే ఇవ్వాలి. నే ఇప్పుడు ఎన్టీ రామారావు నేషనల్ అవార్డు ఉంది, అట్లా లేకపోతే చాలామంది నేషనల్ అవార్డులు ఒకరికే ఇస్తారు.
హ్మ్.
ప్రతి వాళ్ళకి ఇవ్వాలంటే ఇవ్వచ్చు. అది స్టేట్ ఫిల్మ్ ఫెస్టివల్ అని చెప్పి, స్టేట్ గవర్నమెంట్ అవార్డ్స్ అని చెప్పి ఇస్తే బాగుండేది. మరి ఈయన పేరు మీద పది అవార్డులు ఇస్తే ఆయన వాల్యూ, గద్దర్ గారి వాల్యూ ఏముంటుందండి?
హ్మ్. హ్మ్.
అంటే కొంచెం తక్కువ. కానీ సినీ ఫీల్డ్లో పాత తరం సినీ ఫీల్డ్కి ఉన్న కథలు, పట్టు, డైలాగులు, మ్యూజిక్, పాటలు, సినిమాటోగ్రఫీ, the technical aspects అవన్నీ ఈ రోజుల్లో ఎక్కడున్నాయండి?
హ్మ్. ఎన్ని టేకుల్లో చేసేవారండి ఒక సీన్ ఇస్తే?
ఒక
ఒక్క సీన్ ఉంటే ఇప్పుడు సింగిల్ టేక్‌లో చేసేది గూడా ఉంది. అలా పర్ఫెక్ట్‌గా రాకపోతే చాలా టేకులు చేయించేవారు.
ఎన్నో టేకులు చేసేవాళ్ళు. ఒక పది రోజులు కూడా అయ్యేది, పదిహేను రోజులు కూడా అయ్యేది.
హ్మ్.
మధ్యలో కాల్ షీట్స్ సినిమా యాక్టర్స్, యాక్ట్రెసెస్కి లేకపోతే ఆ కాల్ షీట్స్‌లు మళ్ళీ పోస్ట్పోన్ చేసుకునేవాళ్ళు, వేరే సీన్కి వెళ్ళిపోయేవాళ్ళు, చేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అట్లా కాదు. ఈ రోజుల్లో ఎట్లా ఉందో, ఒక సీన్ చేస్తే ఒక రోజులో అయిపోవాల్సింది అంతే, అది ఎట్లయినా ఉండని. ఎందుకు అంటే పాత రోజుల్లో ఉన్న కెమెరాసు డిఫరెంట్, ఈ రోజుల్లో ఉన్న డిజిటల్ కెమెరాసు వేరే. కలర్ దాంట్లో ఇప్పుడు పాత రోజుల్లో బ్లాక్ అండ్ వైట్ ఉండేది, దాని తర్వాత గేవా కలర్ వచ్చాయి, దాని తర్వాత కలర్ వచ్చాయి, నార్మల్ కలర్, దాని తర్వాత మల్టిపుల్ కలర్స్ అవి వచ్చాయి.
హ్మ్. హ్మ్.
అది ఇంపోర్ట్ చేసుకునేవాళ్ళు. మరి ఈ రోజుల్లో ఈ రోజుల్లో కెమెరాస్ అన్నీ డిజిటల్ కెమెరాసే.
అన్నీ డిజిటల్ కెమెరాసే, విత్ కలరే. కానీ క్లారిటీ అన్నది సినిమాకి తగ్గట్టు క్లారిటీ అనేవి డిజిటల్ కెమెరాస్లో పాత దాంట్లో ఉన్నట్టు లేదు. దాంట్లోనూ ఈ సినిమాలు ప్రస్తుతం తీసేవాళ్ళంటే cut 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 మధ్యలో అన్నీ కంటిన్యూటీ స్టోరీ లేదు. ప్లస్ క్లబ్ డ్యాన్స్, నాలుగు క్లబ్ డ్యాన్సులు అంటే హిట్, స్టోరీ ఉండదు, డైలాగ్స్ అసలు చెప్పే విధానం సరిగా ఉండదు, కథకి సంబంధించినది కథ కూడా ఉండదు ఫస్ట్ పాయింట్. అది ఏదేదో అట్లా జిగ్జాగ్ ట్విస్టింగ్లో వెళ్ళిపోతుంది.
ఇప్పుడున్న యాక్టర్స్ ఎవరు బాగా చేయట్లేదు అంటున్నారా?
సరిగ్గా లేదు అంటే ఈ ట్రెండ్ అట్లా ఉన్నది. ఇప్పుడు జనాలు యూత్ కూడా అట్లా ఉన్నారు, అలాంటివి యాక్సెప్ట్ చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు ఒక కోటి రూపాయలు పెట్టి సినిమా తీశారనుకోండి, ఆ సినిమా ప్రొడ్యూసర్కి ఆ కోటి రూపాయలు లేకపోయినా డెబ్బై ఐదు లక్షలు వస్తే చాలు అనుకునే వాళ్ళు ఉన్నారు. కనీసం సగానికి సగం డబ్బు వచ్చేవాళ్ళు వస్తే చాలు అనుకునే వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే చాలామంది కోటి రూపాయలు వైట్ మనీతో తీయరు, బ్లాక్ మనీతో తీస్తారు. లేదా ఇంకొకళ్ళు ప్రొడ్యూసర్ని ఈ ఇంకో పెట్టుకుంటారు సైడ్లో, లేదా బ్యాంక్ లోన్స్ తీసుకుంటారు. ఏదో వైట్ మనీ కావడానికి. హిట్ అయితే హిట్ అవుతుంది, ఫెయిల్ అయితే ఫెయిల్ అవుతుంది, ఎక్స్పీరియన్స్ వస్తుంది. Experience, they will gain experience. డబ్బులు ఉన్న వాళ్ళు అట్లా చేస్తున్నారు. మరి డబ్బులు లేని వాళ్ళు ఏం చేస్తున్నారు? చిన్న చిన్న ఫిలిమ్స్ తీస్తున్నారు, షార్ట్ ఫిలిమ్స్. షార్ట్ ఫిలిమ్స్ తీస్తే షార్ట్ ఫిలిమ్స్లో డబ్బులు రావు. వెబ్ సిరీస్ తీస్తున్నారు, వెబ్ సిరీస్ తీస్తే డబ్బులు రావు. అది ఓటీటీ ప్లాట్ఫామ్లో పెట్టాలి. ఓటీటీ ప్లాట్ఫామ్లో రిజిస్టర్ చేయాలంటే డబ్బులు కట్టాలి. ఆ డబ్బులు కడితే పెట్టుబడికి మనీ గ్యారంటీ వస్తుంది. కానీ ఆ ఓటీటీ ప్లాట్ఫామ్ దాకా వెళ్ళడానికి ఇప్పుడు ఉన్న యంగ్ ప్రొడ్యూసర్స్కి, ఫిలిం మేకర్స్కి అంత ఇది లేదు. సినిమానే తీయాలి. మరి సినిమా తీయాలంటే ఎన్నో ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తా మీకు, lorry driver cinema lorry driver అని సినిమా వచ్చింది, శ్రీకాంత్ రెడ్డి చేశాడు. అతను యూట్యూబ్లో చాలా డబ్బులు సంపాదించాడు. తనకు ఉన్న టెక్నిక్ టెక్నిక్స్ ప్రకారం కోటిన్నర సంపాదించుకున్నాడు అని తనే చెప్పాడు. ప్లస్ యాభై లక్షలు అప్పు చేశాడు. రిసోర్సెస్ డెవలప్ చేసి డబ్బులు కూడబెట్టి రెండు కోట్లతో సినిమా తీశాడు లారీ డ్రైవర్. అతనే ప్రొడ్యూసర్, అతనే స్టోరీ రైటర్, అతనే డైలాగ్ రైటర్, అతనే లిరిక్ రైటర్, అతనే టెక్నికల్ అన్ని డైరెక్టర్ కూడా, అన్ని విధాల సపోర్టింగ్. మరి అలాంటి ఫిలిం మేకర్ని మరి గవర్నమెంట్ వాళ్ళు ఎంకరేజ్ చేయాలి కదా. అతను రెండు కోట్లు పెట్టుబడి పెట్టాడు కదా, ఎవరినో నెత్తి మీద టోపీ పెట్టలేదు కదా, మరి అతనికి ఎంకరేజ్మెంట్ ఇవ్వాలి. మరి కొన్ని ఆ రోజుల్లో మొన్న లాస్ట్ వన్ ఇయర్ బ్యాక్ దీని గురించే ప్రతి ఛానల్లో స్ట్రోలింగ్, కాలు పెట్టి గుంజడానికి, అది చేయలే ఇది చేయలే ఇది చేయలే, అది తప్పు కదా మేడం. ఇప్పుడు కష్టపడి అతను డబ్బులు సంపాదించాడు, ఏ విధంగా సంపాదించాడో వేరే విషయం, బట్ అతను నలుగురికి ఉపాధి కల్పించాడు కదా, డబ్బులు ఇచ్చాడు కదా.
అన్ని విధాలు ట్యాక్సులు కట్టాడు కదా! Government taxes. మరి రిలీజ్ చేశాడు, హిట్ అయింది. ఈ డబ్బులు సంపాద అది వేరే విషయం. బట్ that encouragement ఇయ్యాలి కదా అలాంటి ఫిలిం మేకర్స్ కష్టపడుతున్న వాళ్ళకి. డబ్బులు ఊరికే ఎందుకు వస్తాయండి ఎవరెవరు? ఆయన
బ్యాక్‌గ్రౌండ్ చూసి కూడా మాట్లాడే వాళ్ళు చాలా మందున్నారు ఆ సినీ ఇండస్ట్రీలో.
ఆ! ఉంటారు. బ్యాక్‌గ్రౌండ్ చూసి కూడా మా ఉంటారు. కానీ బ్యాక్‌గ్రౌండ్ అనేది కొన్ని రోజుల తర్వాత మర్చిపోతారు కదా మేడం. ఆ తరం ఆ రోజులు అయిపోయినాయి, తరం అయిపోయింది. ఇప్పుడు ప్రెజెంట్ ట్రెండ్ సినిమా తీశాడా లేదా? ఎలా తీశాడు? ఖర్చు పెట్టాడు, డబ్బులు పెట్టాడు, ఉన్న డబ్బులు రిస్క్ తీసుకొని పెట్టాడు కదా!
హ్మ్.
బ్యాక్‌గ్రౌండ్ ఇచ్చా అంటే బ్యాక్‌గ్రౌండ్‌లో ఎవరు మాట్లాడలే ఆ టైంలో. మరి ఎందుకు మాట్లాడలే? అప్పుడే మాట్లాడి ఉండాల్సింది. మరి అంతా అయిపోయి సినిమా తీసి రిలీజ్ అప్పుడు నువ్వు పాతవన్నీ కాలు పెట్టి గుంజితే అది ప్రాపర్ కాదు కదా! సినిమా గురించి మనం సరే whatever it may be, కష్టపడిన వాళ్ళకి వాల్యూ ఇయ్యాలి. వాళ్ళకి కొంచెం గవర్నమెంట్ కూడా రాయితీలు ఇచ్చి ఎంకరేజ్‌మెంట్ ఇయ్యాలి. ఇప్పుడు కొత్త కొత్త హీరోలు వస్తున్నారు. కొత్త కొత్త హీరోయిన్లు వస్తున్నారు. పాత తరం హీరోయిన్స్ లాగా హేఫ్టీగా, పుష్టిగా ఎవరు లేరు ఈ తరం. అందరూ సన్న సన్నగా ఉన్నారు నాలాగానే.
హ్మ్.
ఆ! ఏదో యాక్ట్ చేస్తారు. ఆహ్, ఫోటోజెనిక్ ఫేస్ ఉండి చేశారు. చెప్పింది చేశారా లేదా? డబ్బులు తీసుకున్నారా లేదా? అంతే. మళ్ళీ నెక్స్ట్ సినిమా వస్తుందో రాదో తెలవదు. మళ్ళీ దాంట్లోనూ కాంట్రవర్సీ, ఒకళ్ళు అన్ని విధ విభేదాలు. అందుకంటే పాత రోజుల్లో టీవీ ఛానల్స్ ఉండేవి కాదు మేడం. ఒకటో రెండో ఉండేవి.
హ్మ్.
హెల్తీగా మ్యాగజైన్స్ ఉండేవి. హెల్తీ మ్యాగజైన్, హెల్తీగా రాసేవాళ్ళు మ్యాగజైన్స్ ఉండేవి. ఆ! స్వాతి, యువ, ఇంకా చాలా చిత్రప్రభ అవి చాలా ఉండేవి. దాంట్లో వచ్చేవి. అప్పుడు సినిమా అంటే ఒకప్పుడు సినిమా ఇండస్ట్రీలో సినిమా ఎలా తీస్తారు అన్న విషయం ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తెలవదు. తెలంగాణ ప్రజలకి అసలే తెలవదు. సినిమా అంటే ఏదో మాయాలోకంలో, ఇంద్రలోకంలో తీసి ఇక్కడ ఇస్తున్నారు అనుకుంటారు. ఎలా తీస్తున్నారు? ఏ విధంగా తీస్తున్నారు? ఎంతమంది వర్క్ చేస్తారు? ఎవరు ప్రొడ్యూస్ చేస్తారు? ఏ స్టూడియోస్ ఎలా ఉంటాయి? ఎక్కడుంటాయి? ఆ! సినిమా యాక్టర్లు ఎక్కడుంటారు? అవి తెలిసేది కాదు తెలంగాణ ప్రజలకి ఎస్పెషల్లీ. ఆంధ్ర ప్రజలకు కూడా తెలిసేది కాదు. ఏదో ఊహాలోకంలో, మాయాలోకంలో వివరించినట్టు ఉండేవి. ఎందుకంటే అప్పటి సినిమాలు మద్రాసులో తీసేవాడు స్టూడియోస్. వాహిని స్టూడియోస్ ఉండేది. విజయ వాళ్ళ స్టూడియోస్ ఉండేది. తర్వాత ఎన్నో స్టూడియోస్ ఉండేవి. భానుమతి గారి స్టూడియోస్ ఉండేవి. ఆ! అలాంటి స్టూడియోలో ఒకటి మించిన ఒకళ్ళు. అలాంటి స్టూడియోస్‌లో తీసి ఫుల్ ఫ్లెజ్డ్ స్టూడియోస్ ఉండేవి. Including recording system. అవి ఫుల్ ఫ్లెజ్డ్ అయిన తర్వాత ఈ ప్రివ్యూస్ కింద ఆహ్, సబ్ ఎడిటర్స్‌కి, రిపోర్టర్స్‌కి, ఆహ్, జర్నలిస్ట్‌లకి పిలిచి ప్రివ్యూ చూపెట్టేవాళ్ళు. ఆ! అలాంటి ప్రివ్యూలు చేసిన తర్వాత వాళ్ళు మ్యాగజైన్స్‌లోనూ, న్యూస్ పేపర్స్‌లోనూ రాసేవాళ్ళు. దాన్ని బట్టి హిట్ అయ్యేవి. ఆ రోజుల్లో మీడియా లేదు.
హ్మ్.
Only magazines and newspapers. దాని తర్వాత రాను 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 ఒకటి ఈటీవీ, జెమినీ టీవీ.
హ్మ్. అప్పుడు పాత హీరోల్లో 'ఎన్టీఆర్', ఏఎన్నార్, ఈ కృష్ణ గారు ఈళ్ళే కనిపించేవారెక్కువ.
అట్ ఆ! కనిపెట్టేవాళ్ళు. వాళ్ళు వాళ్ళ పర్సనాలిటీస్ ఎట్లా ఉండేవండి. యాక్షన్ కూడా చేశారు. యాక్షన్ కూడా నేర్చుకున్నారు కూడా.
హ్మ్.
వాళ్ళంతా నాటక రంగాన్ని నుంచి వచ్చిన వాళ్ళు. నాగభూషణం ఏంటి, ఆహ్, రాజనాల ఏంటి, <clears throat> సత్యన కైకాల సత్యనారాయణ ఆయనేంటి, ఆ!
హ్మ్.
పాత తరం రోళ్ళు హీరోస్ ఎంతో పేర్లున్నాయి. అవన్నీ చెప్పాలంటే మనం మళ్ళీ ఒక లైబ్రరీ. ఒక <chuckles> ఆహ్, రాజబాబు, అల్లు రామలింగయ్య గారు, ఆ!
హుహు.
ఆహ్, నాగేశ్వరరావు గారు, ఆహ్, తర్వాత రాను రాను తరాల్లో కృష్ణంరాజు, ఆహ్, తర్వాత గ మ కృష్ణ, తర్వాత రంగనాథ్ ఆయన, ఆహ్, చంద్రమోహన్, ఆహ్, లేడీస్ యాక్షన్‌లో ఆహ్, యాక్ట్రెసెస్‌లో ఏమంటే అంజలీదేవి మొదట.
హ్మ్. హ్మ్. హ్మ్.
పాత తరం నలభై ఐదు, యాభై, నలభై, యాభై నుంచి చేసేది అంజలీదేవి. ఆ! ఆహ్, దాని తర్వాత సూర్యకాంతం, ఆహ్, దాని తర్వాత ఆహ్, షావుకారు జానకి, కృష్ణకుమారి, ఆ!
హ్మ్.
దాని తర్వాత ఈ రాజసులోచన, పద్మిని వాళ్ళంతా మంచి డాన్సర్స్.
సావిత్రి.
ఆ రోజుల్లో మ ప్రాక్టీస్ చేసేవాళ్ళు. ఆ రోజుల్లో ఉన్నవాళ్ళు యాక్ట్రెసెస్, పవర్‌ఫుల్ యాక్ట్రెసెస్.
హ్మ్.
ఈ రోజుల్లో ఎట్లా ఉన్నారండి? ఆ రోజుల్లో ఫేస్ కట్‌గా ఆహ్, తర్వాత ఆహ్, ఆహ్, జయమాలిని, తర్వాత వాళ్ళు త ఇంకో జయలలిత, ఎంతోమంది యాక్ట్రెసెస్ ఉన్నారు.
హ్మ్.
ఆహ్, చాలా బాగా చేసేవాళ్ళు. ప్రాక్టీస్ చేసేవాళ్ళు. డెడికేటెడ్‌గా ఉండేవాళ్ళు. కమిట్మెంట్ ఉండేది. ఆ సిన్సియారిటీ ఉండేది. టైమ్ టు టైమ్ అంటే షూటింగ్‌కొచ్చేవాళ్ళు. ఆ! చే వాళ్ళ రెమ్యునరేషన్ కూడా అంతంత మాత్రాన ఇచ్చిన వాళ్ళకి ఇచ్చారు బాగానే. నో దాచిపెట్టుకున్న వాళ్ళు దాచిపెట్టుకున్నారు. ప్రాపర్టీస్ కొనుక్కున్నారు. అది తప్పులేదు వాళ్ళది. కానీ చాలామంది పాడైపోయారు. ఈ తాగుడికి అలవాటైపోయి, ఆహ్, తర్వాత రేసెస్‌కి అలవాటైపోయి, దాంట్లో వ జ జాయిన్ అయిన వాళ్ళు ఆహ్, ఉన్నవాళ్ళు లిస్ట్‌లో ఉన్నవాళ్ళు హర్నాథ్ మెయిన్. ఎంత అందగాడండి హర్నాథ్.
హ్మ్.
హ్మ్. చ ఎన్‌టి ఒకానొకప్పుడు ఎన్టీ రామారావు గారిని మించిపోయే యాక్షన్ చేశారాయన. ఎన్టీ రామారావు గారికి నచ్చిన యాక్టర్ హర్నాథ్. అన్న అందుకే అనేక పౌరాణిక సినిమాల్లో హర్నాథ్‌ని ఇచ్చారు. ఆహ్, ఆహ్, సెలెక్ట్ చేసుకున్నారు. కానీ తర్వాత తర్వాత తెలిసింది ఆయన హ్యాబిట్స్ సరిగ్గా లేవు. ఆహ్, వుమనైజరు, ఆహ్, ఎక్కువ తాగుతారు. ఆహ్, షూటింగ్‌కి సరిగ్గా రాడని చెప్పి తర్వాత పాడైపోయాడు. ఆ విషయం తెలిసి ఆహ్, సైడ్‌లో పెట్టేశారు. <clears throat> పైకి రానీయకుండా. రాజబాబు Full drinker.
హ్మ్.
ఆ! ఆహ్, దాని తర్వాత ఇంకా ఎంతమంది ఉన్నారండి, చాలామంది ఉన్నారు. ఆహ్,
అప్పుడు ఒక డెడికేషన్ ఉండేది Markandeyulu గారు.
ఉండేది. కమిట్మెంట్ ఉండేది. హ్మ్.
ఇప్పుడు ఎలా అయితే ఏముంది నేను చేశాను కదా! అన్నట్టు చేస్తున్నారు.
ఆ! ఏదో చేసాం, వచ్చాం, చేసాం, డబ్బులు తీసుకున్నాం.
హ్మ్. తెచ్చే, కొట్టే, పెట్టే అన్నట్టుంది.
డబ్బులు ఇచ్చారా లేదా? అంతే ఉన్నది. దాంట్లో యాచ్ ప్యాచ్ వరకు ఎడిటింగ్ సరిగ్గా లేదు.
హ్మ్.
మ్యూజిక్ సరిగ్గా ఉండదు.
హ్మ్.
Background music score.
అప్పుడు మ్యూజిక్ వింటూ ఉంటే, ఆ పాటలు వింటే ఎంత ప్రశాంతంగా ఉండేది కదా అసల.
ప్రశాంత సూపర్ ప్రశాంతంగా ఉందండి. పాత రోజుల్లో నలభై, యాభై సంవత్సరాల క్రితం ఉన్న పాటలు ఇప్పుడు కూడా మనం వింటున్నాం.
హ్మ్.
రేడియోలో వస్తున్నాయి, వింటున్నాం.
ఏ లిరిక్స్ రాసారండి మీరసలు పాత సినిమాలో?
నేను చాలా లిరిక్స్ రాసా.
హ్మ్.
ఒక లిరిక్స్ చెప్తాను, చదువుతా. జీవన వలయం. రాదు రాదు గడిచిన కాలం, జ్ఞాపకాలే మిగులును ఈ క్షణం. రేపటి కాలం తెలియదు మనకు, ఊహలలో తేలియాడడం మనుషుల నైజం.
హ్మ్.
రక్తబంధాలు మనవారనుకొని ఆనందించే మనసు కుతూహలంలో కాలగమనంలో ఎవరికి వారే విడిపోవుదురు విడివిడి వారిగా. ఎందులకు ఈ జన్మలు, ఏలనో ఈ చదువులు, సంస్కారా సంస్కారాలు గతి తప్పిన వేళ జీవితాలే మాయా బ్రతుకులాయే. మనిషే మతి తప్పి చలించిపోతే నీవెవరో నేనెవరో అని మనసు కృంగిపోయి తపనల వలయంలో మనిషే దారి తప్పిన వేళ ఎవరికి ఎవరు కలరు మన ఆత్మీయులు.
హ్మ్.
మన అందమైన జీవితం అశాంతి పాలైతే మనిషి క్షోభకు జాలి చూపుదరెవరు? ఈ జీవన ప్రయాణం అంతర్గత సమాహారం. ఎవరికి ఏమీ కారు ఎన్నటికీ ఈ సంఘంలో. సంగమా ఎచట దాగినావు, మాటలకే పరిమితమా, వ్యాసాలకే అంకితమా? ఈ పరిమిత జీవితంలో కృంగిపోయిన మానవా, ఈ మాయాలోకంలో తెలుసుకో రేపటి దారెటో. చేసిన పుణ్యం మన వెంటండు, చెంచల లక్ష్మి మనతో రాదు. చివరికి మనుషులు బూడిద పాలు, ఆత్మ లెటుపోవునో ఎవరికి తెలియదు. ఇది ఒక లిరిక్.
చాలా బాగా రాసారండి. అండ్ ఇవి ఏ సినిమాలోదండి ఇది?
సినిమాలోది కాదు, నేను ఓన్గా రాసి పెట్టుకున్న.
సినిమాకిచ్చారా? మీ ఓన్‌గానే? హ్మ్.
సినిమాల వాళ్ళకి కానీ ఎవరికైనా కావాలంటే టీవీ సిరీస్లో ఉపయోగించుకోవాలంటే కాంటాక్ట్ చేస్తే ఉపయోగించుకోవచ్చు. నా దగ్గర టూ హండ్రెడ్ ఫిఫ్టీ సాంగ్స్ ఉన్నాయి రాసినవి.
హ్మ్.
దాంట్లో we లిరిక్ కూడా రాయినా, సాంగ్ రికార్డింగ్ కూడా నేనే చేశా, Song with tune అట్లా.
tunes కూడా మీరే కడతారా? Okay. Okay. Thank you అండి. Thank you so much Markandeyulu గారు.
Thank you, <chuckles> thank you madam.